Khammam Kuruma సంఘ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అతివరద కారణాల వల్ల Munneru వాగు రావడం వల్ల మన కులం అంతా ఇబ్బందులు పడటం వల్ల యూత్ పిల్లగాళ్ళ సలహా మేరకు మా అబ్బాయి యుఎస్ నుంచి ఎంతో అంత కొంత సాయం చేస్తానన్న దాని మీద ఈ కార్యక్రమానికి మరాఠీ వీరేషు, రేగు రవీందర్, ఏనుగు ఇది వినయ్, ఏనుగు వినయ్ వీళ్ళు చొరబడి ప్యాకింగ్ చేసి అందరు కూడా మన కులస్తులకు అందజేసేందుకు నిర్ణయించి కోరుకుంటున్నాము. ఇది మీరు అందరూ స్వేచ్ఛగా చేయాలి. ఏదో ఉన్న బాధకు కొద్దిగా ఏదో సహకారం లాగా అందించడం జరిగింది.
అమెరికా నుంచి మా jetta veerabhadram ఈ సాయం అందించినందుకు చాలా సంతోషం. ఎందుకంటే మానవత్వంతో మన వాళ్ళు ఉన్నారు, మనం కూడా మన సాయం ఉంటుందని చేసినందుకు ఇది చాలా సంతోషం. ఇట్లాంటివి ఏమైనా ఉన్నా కానీ మనోళ్ళు చేసి దీన్ని ముందుకు తీసుకుపోయి ఇట్లా మన పెద్దలు, పిల్లలు కానీ పెద్దలు కానీ మన కులం ఏడున్నా కూడా గుర్తింపుతో ఇచ్చి వాళ్ళని ముందుకు తీసుకుపోవాలి. మార్వాడి సేట్లు కూడా రోడ్ల పడ్డా కానీ కూడా తీసుకుపోవాలని మనవి చేస్తున్నాను. ఇంతటితో సెలవు.